హాయ్ అండి, welcome back to my channel. Already కుట్టేసిన బ్లౌజ్ని మంచి గ్రాండ్ వర్క్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. నేను ఆల్రెడీ బోట్ నెక్ పెట్టి కుట్టేశాను. ఇది కుట్టిన తర్వాత నాకు వర్క్ కావాలి అని అడిగారు వాళ్ళు, అందుకని వర్క్ చేశానండి. మీకు కూడా చూపిస్తే యూస్ఫుల్గా ఉంటుందని వీడియో తీశాను. నేనైతే రెడీమేడ్ మిర్రర్ ఫ్రేమ్స్ ఉంటాయి కదా, అవిను మిర్రర్స్ కొన్ని తీసుకున్నాను. శారీ అంతా సిల్వర్ వచ్చింది బార్డర్, అందుకే సిల్వర్ కాంబినేషన్లో వేసాను అనమాట. ముందుగా మిర్రర్స్ గ్లూ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు నెక్ చుట్టూ అంటించేసుకోండి. తొందరగా అయిపోతుంది, మనకు ఓపిక ఉండాలే కానీ ఒక రోజులో అయిపోతుంది, లేదా 2 డేస్ పడుతుందండి. ఇలా మిర్రర్స్ అన్నీ అంటించుకున్న తర్వాత ఇవన్నీ కూడా అంటించేసుకోండి. ఇలా మొత్తం అంటించేసుకొని తర్వాత ఆ మిర్రర్ చుట్టూ ఇంకొంచెం గమ్ పెట్టి, నేను రెడీమేడ్ ఫ్రేమ్ తీసుకున్నాను కదా మిర్రర్ ఫ్రేమ్స్, అవి అంటిస్తున్నానండి. ఇలా నెక్ చుట్టూ అటు ఇటు రెండు వైపులా సేమ్ ఇలాగే అంటించేసుకోండి. నేను హ్యాండ్స్కి కూడా అంటించానండి. ఇప్పుడు సెల్ఫ్ కలర్లో కుందన్స్ తీసుకున్నాను, అంటే ఆ బ్లౌజ్ కలర్ కుందనే తీసుకున్నాను. ఈ మనం మిర్రర్స్ అంటించాం కదా, ఆ మిర్రర్కి మిర్రర్కి మధ్య గ్యాప్లో ఈ కుందన్ అంటిద్దాం. ఇలా బ్లౌజ్ మొత్తం అంటించేసేయండి. బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా మనం వర్క్ చేసుకోవచ్చు, చాలా గ్రాండ్గా చేసుకోవచ్చు. మగ్గం వర్క్ లాగే కనిపిస్తుంది. తొందరగా కూడా అయిపోతుంది, మనకి టైం ఏం పట్టదు. ఇలా అంటించేసిన తర్వాత నేను హ్యాండ్స్కి కూడా అంటించేసుకున్నాను. ఇలా ఇవి కుందన్స్ ఆరిపోయిన తర్వాత సూది దారంతో సూదిలోకి దారం ఎక్కించేసుకోండి. సూది దారం తీసుకోండి. ఈ ముత్యాలు అయితే డ్రాప్ షేపు, అదే డ్రాప్ షేపు ముత్యాలు తీసుకున్నాను నేను, రౌండ్ కాకుండా. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆ కుందన్ చుట్టూ ఒక్కొక్కటి పక్క పక్కన కుట్టుకురండి.
మీరు వీలైతే ఈ ముత్యానికి గోల్డ్ పూస కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇలాగే బాగుంది అనిపించింది, అందుకనే నేను ఇలాగే వేసానండి. ముందైతే బోట్ నెక్ పెట్టి కుట్టేయమన్నారు. కుట్టేసిన తర్వాత ఇది ఎంగేజ్మెంట్ కాదు, రిసెప్షన్కి కట్టుకుంటాం అక్క, వర్క్ చేసి పెట్టమన్నారు. సరే అని చెప్పి నేను ఇలా చేశాను అనమాట. ఆ కుందన్ చుట్టూ ఇలా ముత్యాలు అయితే కుట్టేసుకొని చూసారా లుక్ ఎలా వచ్చిందో. హ్యాండ్స్కి కూడా ఇలాగే వేసేసుకొని వీటి చుట్టూ చిన్న చిన్న కుందన్స్ ఉన్నాయి నా దగ్గర, అవి అంటించాను. చిన్న చిన్న కుందన్స్ అండి. ఫ్రేమ్ కుందన్స్ వస్తున్నాయి కదా ఈ మధ్యన, కొంచెం ట్రెండింగ్ అయింది ఫ్రేమ్ కుందన్స్. ఆ ఫ్రేమ్ కుందన్స్ని నేను గ్యాప్ వచ్చిన దగ్గర అక్కడక్కడ అంటించాను. అలాగే ముత్యాలు కుట్టాను కదా, ఆ ముత్యాల దగ్గర కూడా మధ్యలో గ్యాప్ వస్తే అక్కడక్కడ ఆ కుందన్స్ అయితే అంటించాను. ఇంకా హ్యాండ్స్ ఇలా అంటించిన తర్వాత హ్యాండ్స్ కొంచెం గ్రాండ్ లుక్ రావాలి కదా మనకి, పెళ్ళి కూతురు బ్లౌజ్ అంటే కొంచెం గ్రాండ్గా ఉండాలి కాబట్టి హ్యాండ్స్కి కూడా ఈ కుందన్స్ కాదు, వైట్ స్టోన్స్ అంటించాను నేను. ఇలా అంటించేసుకున్న తర్వాత ఇది ఇటు సైడ్ నేను ఫ్రేమ్ కుందన్స్ అంటించాను. నేను ఆల్రెడీ బ్యాక్ నెక్ మొత్తం కుట్టేశానండి, అందుకే మీకు ఫ్రంట్ నెక్ మీద చూపిస్తున్నాను. ఇవి ఈ ఫ్రేమ్ కుందన్స్ అయితే ఇటు అంటించాను. తర్వాత హ్యాండ్ కొంచెం గ్రాండ్ లుక్ కావాలి కదా, అందుకోసం ఏంటి స్టోన్ మిర్రర్స్ ఉంటాయి కదా, స్టోన్ ఫ్రేమ్స్, గోల్డ్ ఏమో స్టోన్ ఫ్రేము స్టోన్స్, అవి మూడు మూడు చొప్పున ఒక చిన్న ఫ్లవర్ లాగా మూడు మూడు చొప్పున హ్యాండ్ మొత్తం అంటించానండి. మంచి గ్రాండ్ లుక్ వచ్చింది అవి అంటించిన తర్వాత. ఫ్రేమ్స్ ఉంటాయి కదా, స్టోన్ పెట్టే ఫ్రేమ్స్, అందులో స్టోన్స్.
ఇలా రెండు వైపులు రెండు హ్యాండ్స్కి ఫుల్గా మీకు ఎంత వీలైతే అంత దగ్గరగా అంటించేసుకోండి. మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. బ్లౌజ్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక 24 గంటల తర్వాత తిరగేసి ఐరన్ చేయండి. ఎందుకంటే మొత్తం మనం చాలా మట్టుకి గమ్తో స్టిచ్ చేసాం కాబట్టి ఐరన్ చేయాలి. అలాగే మిర్రర్స్ అంటించాం కదా, ఆ మిర్రర్స్ని సూది దారంతో టాకాలు వేసుకోండి. చూసారు కదా ఎంత బాగుందో, మంచి గ్రాండ్ లుక్ వచ్చింది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. బాయ్.